Hi friends, welcome to Ramababu Swamy YouTube channel from Kodada. నేను మీ అశోక్ కుమార్ని. సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఇవాళ లాంగ్ వీడియో తీస్తున్నాను friends. Important main quality quality దూడలు తీస్తున్నాను, ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ జత వచ్చేసి 70,000 అడిగాం ఫ్రెండ్స్. ఏమన్నారు రైతులు. దూడలు అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ జత వచ్చేసి పొద్దున్నే 1:30 అడిగితే ఇవ్వలేదు ఫ్రెండ్స్. దూడలు అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. దూడలు అయితే సూపర్ క్వాలిటీ ఫ్రెండ్స్. దూడలు అయితే చూడండి. ఈ దూడ వచ్చేసేసరికి దూడ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దీనిలాగే నిన్న వారం సేమ్ రెండు దూడలు వచ్చాయి ఫ్రెండ్స్, బాగున్నాయి. ఈ జత చూడండి ఫ్రెండ్స్. ఈ జత వచ్చేసి 78,000 ఫ్రెండ్స్. దూడలు అయితే చాలా చాలా బాగున్నాయి, ఒకసారి చూడండి. ఎందుకంటే నేను కూడా లాంగ్ వీడియో తీయాలి అని అనుకున్నాను ఫ్రెండ్స్. లైవే మార్నింగ్ 6 to 7 దాకా 8 దాకా లైవ్ పెట్టా ఫ్రెండ్స్. చూశారు మీరు అందరూ. ఇది కూడా చూస్తారని నేను చూస్తున్నాను. అచ్చం టాప్ క్వాలిటీ దూడలే పెడుతున్నాను ఫ్రెండ్స్ దీంట్లో, అందరూ చూడండి. ఈ జత వచ్చేసి 78,000 ఫ్రెండ్స్. దూడలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ జత కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ దూడ కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఈ జత కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చిన్న దూడలు. కర్రీ బట్ట దూడలు కూడా వచ్చాయి ఫ్రెండ్స్. దూడలు అయితే చాలా బాగుంది. ఈ దూడ వచ్చేసి కర్రీ బట్టది 23,000 ఫ్రెండ్స్. దూడ చాలా చాలా బాగుంది, ఒకసారి చూడండి. ఎందుకంటే అన్ని క్వాలిటీ దూడలే పెడుతున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా. చూడండి ఈ జత కూడా చూడండి ఫ్రెండ్స్. జత అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ జత వచ్చేసి ఎంత కొన్నారు ఏంటి అవి కొనుక్కుందాము. అన్న ఎంత కొన్నారు?
ఎందుకయ్యా?
ఈ జత వచ్చేసి 60,000 కొన్నారంట ఫ్రెండ్స్. దూడలు అయితే ఇవి బాగానే ఉన్నాయి.
ఇక్కడ ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను అవి కూడా. దా లే అడా చూడండి ఫ్రెండ్స్, ఈ దూడ కూడా చాలా చాలా బాగుంది. దూడలు అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది ఒకటి వచ్చేసి 32,000 ఫ్రెండ్స్. దూడలు అయితే బాగున్నాయి. ఈ దూడ కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఈ దూడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఈ దూడ కూడా చాలా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని దూడలే ఉన్నాయి. ఇంకోండి ఫ్రెండ్స్, అక్కడ కూడా ఉన్నాయి. ఆ ఊసలో వెళ్తున్నాను. ఈ దూడ కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ దూడ కూడా చాలా చాలా బాగుంది. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది కూడా చూడండి. దూడ అయితే ఇది అది జత బాగుంది.
మీ ఇద్దరికి ఎందుకు ఆడొస్తుందిరా పొగ?
ఈ దూడ కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ దూడ కూడా చాలా చాలా బాగుంది. దా ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మెయిన్ మెయిన్ దూడలే చూపిస్తున్నాను మీకు. ఇంకో దూడ ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను అది కూడా. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది దూడ కూడా చాలా చాలా బాగుంది. ఈ దూడ కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. దా ఇది కూడా చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ కూడా దూడ బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది దాని జత ఇది. ఇంకోండి ఫ్రెండ్స్, అది ఇది జత చూడండి. దూడలైతే ఈ జత అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, క్యూట్గా. ఇక్కడ కూడా ఇంకో జత ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా చూపిస్తాను, లైన్లో ఉన్నాయి. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ యొక్క జత ఒకసారి చూడండి. ఇక్కడ కూడా ఇంకో జత ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇక్కడ ఇంకో జత ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా చూపిస్తాను. ఇంకోండి ఫ్రెండ్స్, దూడకు తాళ్ళు మారుస్తున్నారు. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ ఇంకో జత. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ యొక్క జత. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ యొక్క జత.
ఆగా ఇటున్నా ఇటు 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 ఏమంటున్నా ఏందన్నా?
ఇంకోండి ఫ్రెండ్స్, ఇక్కడ క్వాలిటీ దూడలు ఉన్నాయి, బాగున్నాయి. ఈ 5 దూడలు సూపర్ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 6 దూడలు అవతల కూడా ఇంకోటి ఉంది చూడండి ఫ్రెండ్స్. దూడలు అయితే చాలా చాలా బాగున్నాయి.
తాడు పెట్టుకోవాలా, డబ్బులు కట్టాలా? ఏమో.
ఇంకో ఇక్కడ ఒక దూడ ఉంది ఫ్రెండ్స్, చూడండి. దూడ అయితే సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా చాలా బాగుంది. ఇక్కడ ఒక జత ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒక దూడ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా దూడలు ఉన్నాయి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరి ఇంకా అయిపోయింది సంత. ఇదిగోండి, ఆవులు కూడా కావాలన్నారు కదా, ఆవుల దగ్గరకు కూడా వెళ్తాను, ఒకసారి చూడండి.